Hello everyone, welcome back to our YouTube channel. Last పార్ట్లో దుర్యోధనుడు విజయం సాధించి Yudhishthir తమ్ముడైన నకులుడిని తన దాసులు అందరి మధ్యలో కూర్చోబెడతాడు. ఆ తర్వాత ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం.
ధర్మమధర్మము ఆది అనంతము సత్యమసత్యము స్వార్థ కళంకము జాత్యహంకార పర్యవసానము. శక్తిదే భక్తిదే జీవన్ముక్తికి మార్గమిదే. పంచమ వేద సారం మహాభారతం. కృష్ణుడు చూపిన లీల ఇది, జీవన వేద మార్గమిది, గీత జనించిన క్షేత్రమే ఇది. మహాభారతం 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 మహాభారతం.
ఆ తర్వాత దుర్యోధనుడు భూమిని తాకే తలపై కిరీటం ఉండకూడదని చెప్పి నిర్దాక్షిణ్యంగా నకులుడు తలపైనున్న కిరీటాన్ని కింద పడవేస్తాడు. అది చూసి సభలో ఉన్న వారందరూ నవ్వుతూ ఉంటారు. నకులుడు మాత్రం చాలా బాధపడతాడు. వెంటనే ద్రోణాచార్యుడు లేచి, నేను ఈ అనర్థాన్ని చూడలేను ధృతరాష్ట్ర మహారాజా, భూకంపం వచ్చే ముందుగా ప్రకంపన ధ్వనులు విని చిన్న చిన్న పక్షులు కూడా కంపించిపోతాయి. కానీ ఈ అధర్మాన్ని విని కూడా మీ హృదయం కంపించడం లేదా? ఈశ్వరుడు మీకు కళ్ళు మాత్రమే ఇవ్వలేదు, వినేందుకు చెవులని ఇచ్చాడు కదా అని అడుగుతాడు. అప్పుడు ధృతరాష్ట్ర మహారాజు, అధర్మమా? ఎటువంటి అధర్మం గురు ద్రోణాచార్య? మీ సమక్షంలోనే ఈ ఆటకు కొన్ని నియమాలను విధించారు. ఎవరైనా ఆ నియమాలకు భంగం కలిగించారా అని అడుగుతాడు. ద్రోణాచార్యుల వారు, ధృతరాష్ట్ర మహారాజా, ఈ సమయంలో మీరు రానున్న మహా ఉపద్రవాన్ని గ్రహించలేకపోతున్నారు. అతి త్వరలోనే మీరు నేత్రహీనులైనందుకు ఎంతగా దుఃఖిస్తారంటే ఇది వరకెప్పుడు అంతలా దుఃఖించి ఉండరు అని అంటాడు. అప్పుడు ధృతరాష్ట్ర మహారాజు కోపంతో, మీరు వెంటనే ఈ క్షణమే ఈ సభను త్యజించి వెళ్ళిపోండి ద్రోణాచార్య, లేకపోతే మీరు చేసిన అవమానానికి నేను ఇప్పుడే దండన విధించగలను అని అంటాడు. ధృతరాష్ట్ర మహారాజు మాటలు విన్న ద్రోణాచార్యుల వారు సభలో నుంచి వెళ్ళిపోతూ అశ్వత్థామ వైపు చూడగా అశ్వత్థామ రావడానికి ఇష్టపడడు. ద్రోణాచార్యుల వారు వెళ్ళిపోతూ ఉండగా అశ్వత్థామ దుర్యోధనుడి దగ్గరికి వెళ్ళి, మిత్రమా దుర్యోధన, ఈసారి పందెంగా మీరు నన్ను పెట్టండి, నాపై మీ అధికారాన్ని నేను మన్నిస్తున్నాను. కానీ నాదొక విన్నపం, ఒకవేళ ఆటలో ఓడిపోతే మీరు నాకు మరణదండన విధించండి, నేను దాసుడిగా జీవించలేను అని అంటాడు. అశ్వత్థామ మాటలు విన్న ద్రోణాచార్యుల వారు వెనక్కి వచ్చి, ఏమిటి అశ్వత్థామ నీవు మాట్లాడుతున్నది అని అంటాడు. అప్పుడు అశ్వత్థామ, నాన్నగారు, నేను నా మిత్రుడికి సహకరిస్తున్నాను. మిత్రమా దుర్యోధన, వెంటనే నన్ను పందెంలో పెట్టు అని అంటాడు. అప్పుడు దుర్యోధనుడు, నేను నా మిత్రుడైన అశ్వత్థామను పందెంలో పెడుతున్నాను, నేను వీనిని నా సోదరుడిగా భావిస్తున్నాను అని అంటాడు.
వెంటనే శకుని వెటకారంగా, గురు ద్రోణాచార్య మిమ్మల్ని ఈ సభ నుంచి వెళ్ళిపోమ్మని మహారాజు గారు ఆదేశించారు అని అంటాడు. అప్పుడు ద్రోణాచార్యుల వారు, నా కొడుకుని పందెంలో పెట్టడం చూసి నేను వెళ్ళలేకపోతున్నానని బాధపడుతూ ఉంటారు. వెంటనే ధృతరాష్ట్ర మహారాజు, మీరు ఇప్పుడు ఈ సభలో ఆసీనులు కావచ్చు, నేను కూడా మీరు చేసిన అవమానాన్ని మర్చిపోతాను, కానీ మీరు నాకు ఒక వాగ్దానం చేయాలి, ఇక మీదట ఎప్పుడు హస్తినాపుర సభను త్యజించకూడదు అని అంటాడు. వెంటనే ద్రోణాచార్యుల వారు కూడా నేను వాగ్దానం చేస్తున్నాను అని చెప్తాడు. ఆ తరువాత దుర్యోధనుడు, ఇప్పుడు సమ్రాట్కు ఆసక్తి ఉంటే తమ మరి ఒక తమ్ముణ్ణి జూదంలో పందెంగా పెట్టవచ్చు అని అంటాడు. దుర్యోధనుడి మాటలు విని భీముడు పందానికి వెళ్తూ ఉండగా అర్జునుడు, ఆగండి భీమన్నయ్య, నాకు బలిదానమిచ్చే మొదటి అవకాశాన్ని నకులుడు దూరం చేశాడు, ఈసారి పందెంగా నేను వెళ్తాను అని వెళ్ళబోతూ ఉండగా సహదేవుడు, వద్దన్నయ్య, మీరు భీమన్నయ్య ఉండడం అవసరం, నాకు భయంగా ఉంది, ఈ సభలో ఈరోజు ఘోరమైన అధర్మం జరగబోతుంది, మీరు దానిని ఆపండి అని చెప్పి బాధపడుతూ పందెంలోకి వెళ్తాడు. ఆ తరువాత కుంతీదేవి బాధపడుతూ, ఇది ఆట కాదు, ప్రతీకారం తీర్చుకుంటున్నారు వాళ్ళు అని గాంధారి దగ్గరికి వెళ్ళి, అక్క, ఇసుమంత సిగ్గు, కొంతైనా కులాభిమానం, కొంచెమైనా ధర్మం మీ మనసులో ఉంటే వెంటనే ఈ ఆటను ఆపండి అని అంటుంది. వెంటనే గాంధారి ఏడుస్తూ, నేను కేవలం ఇసుక వంతెనను కుంతి, ఈరోజు దుర్యోధనుడి అధర్మం ఉప్పెనలా ఉవ్వెత్తున లేస్తుంది, నేను కూలిపోతాను కుంతి, కానీ నేను మాత్రం ఈ ఉప్పెనను ఆపలేను అని ఏడుస్తూ కూర్చుండిపోతుంది. గాంధారి మాటలు విని ద్రౌపది కోపంతో, ఎలాగూ మీరు కూలిపోవాల్సిందే మహారాణి, ఏ రోజైతే మీ కొడుకులకు ఈ మోసానికి తగిన దండన లభిస్తుందో ఆ రోజు మీరు నిజంగానే కూలిపోతారు అని, నేను సామ్రాజ్ఞిని ఈ సమస్త ఆర్యావర్తానికి, నేను వెంటనే ఈ ఆటను నిలిపివేయమని వారిని ఆదేశిస్తాను అని అంటుంది. ఆ తరువాత ఆటను మళ్ళీ తిరిగి ప్రారంభించబోతూ ఉండగా ద్రౌపది సభలోకి రావడం గమనించిన దుర్యోధనుడు, ద్వారపాలకులారా, సభా నియమాలను మరచిపోకండి, రాచరికపు స్త్రీలెవ్వరికీ లోపలికి ప్రవేశం లేదు అని అంటాడు. వెంటనే సైనికులు ద్రౌపదిని అక్కడే నిలిపివేస్తారు. వెంటనే ద్రౌపది, యువరాజా దుర్యోధన, సామ్రాజ్ఞికి ఎవరి ఆదేశాలతో పని లేదని చెప్పి సైనికుల వైపు చూడగా సైనికులు పక్కకు తప్పుకుంటారు. అప్పుడు ద్రౌపది లోపలికి వస్తూ నకులుని చూసి బాధపడుతూ, సామ్రాట్, ఈ ఆటను వెంటనే ఆపివేయండి, ధర్మవిరుద్ధమైనది ఈ జూదసభ, ధర్మవిరుద్ధమైనది ఈ ఆట, వెంటనే ఈ ఆటను నిలిపివేయండి, లేవండి సామ్రాట్ అని అంటుంది.
అప్పుడు శకుని, ఇది అసంభవం సామ్రాట్, మీరు జూదక్రీడకు సిద్ధమయ్యారు, మీరు ఇచ్చిన మాటకు బద్ధులు అని అంటాడు. వెంటనే ద్రౌపది కోపంతో, మరిచిపోండి ఆ వాగ్దానాన్ని. లోహంతో సంకెళ్ళు చేస్తున్నప్పుడు ఆ లోహం తన సంకెల్లో ఇరుక్కుపోతే ఆ లోహపు సంకెళ్లను తెంచక తప్పదు సామ్రాట్. లోహపు సంకెళ్లను ఆభరణాలని పొరబడకండి. రాకుమారుడు అర్జునుడి గాండీవం మీకు అండగా ఉంది, వృకోదరుడు భీమసేనుడి గద మీకు అండగా ఉంది, మీరెందుకు భయపడుతున్నారు అని అంటుంది. ఆ తర్వాత భీష్ముడు కూడా లేచి, పుత్రా యుధిష్ఠిరా, నువ్వు నీ సింహాసనాన్ని కోల్పోకూడదు, అందుకే ఈ నియమాలను రూపొందించాను. ఇప్పుడు నేను రూపొందించిన నియమాలు దుష్పరిణామాలను సూచిస్తున్నాయి. లే పుత్ర, ఆడవద్దు అని అంటాడు. వెంటనే ద్రోణాచార్యుల వారు కూడా ఆట నుంచి లే యుధిష్ఠిరా అని అంటాడు. అప్పుడు భీష్ముడు, అవునన్నయ్య, పాంచాలి చెప్పింది నిజమే, నీవు ఆడవద్దు, మీరు నన్ను ఆదేశించండి, నేను వెంటనే మన నకులుణ్ణి విడిపించి తీసుకువస్తాను అని చెప్పి తన గదను తీసుకోబోతూ ఉండగా దుర్యోధనుడు కూడా తన గదను తీసుకొని నుంచుంటాడు. అప్పుడే ధృతరాష్ట్ర మహారాజు, సామ్రాట్, మీరు అతిథిగా మా రాజ్యసభకు విచ్చేశారు, ఇప్పుడు మీరే మాపై దండయాత్ర చేస్తారా, అంటే మీరు మా సామర్థ్యాన్ని పరీక్షిస్తున్నారా అని అడుగుతాడు. ధృతరాష్ట్ర మహారాజు మాటలు విన్న Yudhishthir, భీమా, నా మాటకు నేను కట్టుబడి ఉండడమే నా ధర్మం, శస్త్రాన్ని ఎత్తవలసిందిగా నేను నిన్ను ఆదేశించలేను అని అంటాడు. Yudhishthir మాటలు విని భీముడు తన గదను కింద పెట్టేస్తాడు. అప్పుడు అర్జునుడు, అది మీ వ్యక్తిగత ధర్మం అన్నయ్య, దానిని మేమందరం గౌరవిస్తాము. మీరు ఒక సామ్రాట్ కనుక మీకు మరొక ధర్మం కూడా ఉంది. ఈ ఆర్యావర్తం పట్ల మీకు విధేయత చూపిన రాజుల పట్ల మీకు బాధ్యత కూడా ఉంది. మరి మీరు ఆ ధర్మ నిర్వహణను ఎలా కొనసాగిస్తారు అని అడుగుతాడు. అప్పుడు దుర్యోధనుడు, అర్జున, మీ అన్నయ్య ఆదేశాన్ని పాటించడం నీ ధర్మం, నీవు వెంటనే నీ ధర్మాన్ని త్యజించు, మీ అన్నయ్య ఆదేశానికి బద్ధుడవు కాదని ఒప్పుకో. నకుల, నీవెందుకు నేల మీద కూర్చున్నావు ఓడిపోయినట్లు? ఈ ఆట ఆడుతుంది మీ అన్నయ్య, దీని పరిణామం నువ్వెందుకు అనుభవించాలి, వదిలేసేయ్ అని నవ్వుతూ, ఆడండి సామ్రాట్, ఆడండి, అశ్వత్థామకు పోటీగా సహదేవుణ్ణి పెట్టి ఆడండి అని అంటాడు. అప్పుడు ద్రౌపది, సామ్రాట్, మీరు మీ సంపదనంతా కోల్పోతానని చెప్పారు, సామ్రాజ్యాన్ని సింహాసనాన్ని కోల్పోతానన్నారు, ఇప్పుడు నా భర్తను కూడా కోల్పోయారు, ఇదెక్కడ ధర్మం చెప్పండి సామ్రాట్ అని అడుగుతుంది. ద్రౌపది మాటలు విని కూడా Yudhishthir పాచికలు వేయబోతూ ఉండగా ద్రౌపది, ఆగండి సామ్రాట్, ఈ సభకు ఒక నియమం ఉంది, రాచరికపు స్త్రీ సమక్షంలో జూదం ఆడకూడదని, నేను ఇక్కడే ఉంటాను అని చెప్పి అక్కడే కూర్చుండబోతూ ఉండగా ధృతరాష్ట్ర మహారాజు, సామ్రాజ్ఞి మమ్మల్ని క్షమించాలి, దయచేసి మీరు ఈ సభను వదిలి వెళ్ళిపోండి అని అంటాడు. అప్పుడు ద్రౌపది, కేవలం నా భర్తలు తప్ప వేరొకరి ఆదేశాన్ని మన్నించే నిబద్ధత సామ్రాజ్ఞికి లేదు ధృతరాష్ట్ర మహారాజా అని అంటుంది. వెంటనే శకుని, బాగుంది సామ్రాట్, సామ్రాజ్ఞి ఆసరాతో మీరు మీ మాటను వెనక్కి తీసుకుంటున్నారా?
పర్వతాన్ని అధిరోహించే వ్యక్తి తన కాలు జారితే తిన్నగా వెళ్ళి గోతిలో పడిపోతాడు. అలాగే ధర్మ నిర్వహణ చేసేవారిని ఒక చిన్న అధర్మం కూడా పాపాలు అనే గోతిలో పడవేస్తాయి. మీరు వెంటనే సామ్రాజ్ఞిని అంతఃపురంలోకి వెళ్ళవలసిందిగా ఆదేశించండి, లేకపోతే మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోతామని పదమేనల్లుడా ఆటను ముగించక తప్పదు అని దుర్యోధనను తీసుకొని వెళ్ళబోతూ ఉండగా Yudhishthir ఆగు సోదరా దుర్యోధన అని చెప్పి పాంచాలి నీవు ఈ సభలో నుంచి వెళ్ళిపో అని అంటాడు. Yudhishthir మాటలు విని సభలో ఉన్న వారందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. వెంటనే ద్రౌపది కోపంతో అక్కడి నుంచి అంతఃపురం లోపలికి వెళ్తుంది. ద్రౌపదిని చూసి కుంతీదేవి రాజ్యసభలో ఏమైందమ్మా ద్రౌపది అని అడగబోతూ ఉండగా ద్రౌపది కోపంతో మీరిద్దరూ ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, ఈ సామ్రాజ్ఞిగా ఇది నా ఆదేశం, ఎవరు నాతో ఉండడానికి వీల్లేదు, ఇప్పుడు నాకు ఏకాంతం కావాలి అని అంటుంది. కుంతి గాంధారి అక్కడి నుంచి వెళ్ళబోతూ ఉండగా ద్రౌపది మీరెవరు జూద సభలోకి వెళ్ళడానికి వీల్లేదు, అక్కడ నా భర్త తన ధర్మాన్ని నిర్వహిస్తున్నాడు అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Please like, share and subscribe to our YouTube channel. Thank you.